నమస్తే. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి గౌతమ్ అదానీ గారు తన అదానీ గ్రీన్ ఎనర్జీ నుంచి పవర్ కొనుగోలు చేసినందుకు 1750 కోట్ల రూపాయలు లంచంగా ఇచ్చారనేది నిన్నటి నుంచి బాగా సర్క్యులేట్ అవుతున్న అంశం. దీనిపైన అమెరికాలో కోర్టులోని ఒక కేసు ఫైల్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ జనరల్గా వచ్చే క్వశ్చన్స్ ఏంటంటే, గౌతమ్ అదానీకి జగన్మోహన్ రెడ్డి గారికి 1750 కోట్లు ఇవ్వాల్సిన అవసరం ఏముందనేది ఒక ప్రశ్న. అదేవిధంగా ఎక్కడో భారతదేశంలో జరిగిన వ్యవహారాలకి అమెరికాలో కేసు ఫైల్ చేయడం ఏంటి, అమెరికాకు ఉన్న అర్హతలు ఏంటనేది ఒక ప్రశ్న. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి గౌతమ్ అదానీ గారు లంచం ఇచ్చారనేది ఎలా నిర్ధారణ చేశారు, దానికి ఆధారాలు ఏంటి అనేది ఒక ప్రశ్న. ఈ మూడింటిని మనం చర్చించుకుందాం. అసలు ఈ కేసుని ఎలాగా బయటకు తీశారు, దీనికి ఆధారాలు ఏంటి అనేది ఒకసారి మనం చర్చించుకుందాం. గౌతమ్ అదానీ గారికి అదానీ గ్రీన్ ఎనర్జీ అనే పవర్ ప్రాజెక్ట్ ఉంది. సో ఆ పవర్ ప్రాజెక్ట్ ద్వారా సోలార్ విద్యుత్తుని ఉత్పత్తి చేసి అమ్ముతారన్నమాట. సో ఆ పవర్ ప్రాజెక్ట్ ద్వారా సోలార్ విద్యుత్తుని ప్రొడ్యూస్ చేసి అమ్మడం అనేది ఆ సంస్థ యొక్క లక్ష్యం. సో దాంట్లో భాగంగా దాంట్లో ప్రొడ్యూస్ అయిన పవర్ని అమ్మకం చేయడానికి ఎంచుకున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. సో ఇక్కడ అక్కడ తయారైన విద్యుత్తుని డైరెక్ట్గా అమ్మాలంటే అలా డైరెక్ట్గా అమ్మడానికి అవ్వదు, మధ్యలో కేంద్ర ప్రభుత్వ సంస్థ ఒకటి అనేది ఉంటుంది. సో ఏం జరిగినా సరే ఈ సంస్థ ద్వారా జరగాలి, Solar Energy Corporation of India. So అప్పటికే సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి అదాని గ్రీన్ ఎనర్జీ కొంత మా దగ్గర పవర్ ఉంది, సో మాకు మీరు అమ్మి పెట్టండి అని చెప్తే అప్పటికి అదానీ గారు డిసైడ్ చేసిన ప్రైసు 5 రూపాయల 30 పైసలు. సో ఇది ఎక్కువ ఇంత ఇంత రేటు పెడితే ఎవరు రారు అని చెప్పేసి అప్పుడు సోలార్ సెకి అనేది అప్పటికి ఇంత ఆ ప్రైస్ని ఖండించడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, గౌతమ్ అదాని గారు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చి కలిసి, సో మా దగ్గర ఉన్న పవర్ని మీరు కొనుగోలు చేస్తే, మేము చెప్పిన రేటుకి మీరు కొనుగోలు చేస్తే మీకు 1750 కోట్ల రూపాయలు లంచంగా ఇస్తామనేది ఒక డీల్ అనమాట. సో అదాని గారు చెప్పిన రేటుకి జగన్మోహన్ రెడ్డి గారు కొనుగోలు చేయడానికి ఒప్పుకున్నారు. అదాని గ్రీన్ ఎనర్జీ నుంచి 2000 మెగావాట్ల విద్యుత్ కొనుగోలు చేసినందుకు ఆయన చెప్పిన రేటుకి జగన్మోహన్ రెడ్డి గారికి అదాని గారు ఇచ్చిన లంచం 1750 కోట్ల రూపాయలు. సో ఇక్కడతో ఫస్ట్ పాయింట్ క్లోజ్. ఇంకా రెండోది, జగన్మోహన్ రెడ్డికి గౌతమ్ అదాని గారు లంచం ఇస్తే అమెరికాకి ఏం సంబంధం, అమెరికాలో ఎందుకు కేసు ఫైల్ చేయాలి? యాక్చువల్గా గౌతమ్ అదాని అమెరికా రూల్స్ ప్రకారం ఏదైనా ఒక కంపెనీకి ఏదైనా ఒక కంపెనీలో అమెరికా ఇన్వెస్టర్లు కనుక ఇన్వెస్ట్ చేస్తే ఆ కంపెనీపై అమెరికా గవర్నమెంట్కి అథారిటీ ఉంటుంది. ఆ కంపెనీపై కంట్రోలింగ్ కలిగి ఉంటాయి. ఆ కంపెనీ నియమ నిబంధనలను కంట్రోలింగ్, ఆ నియమ నిబంధనలపై కంట్రోలింగ్ కలిగి ఉంటాయి. సో ఇక్కడ అదానీ గారు జగన్మోహన్ రెడ్డి గారికి లంచం ఇచ్చి తన ఉత్పత్తి చేసే విద్యుత్తుని అమ్మారనేది ఇక్కడ ఆరోపణ కాబట్టి, సో మా దేశ ఇన్వెస్టర్లు అదానీ గ్రూప్స్లో ఇన్వెస్ట్ చేశారు కాబట్టి సో ఇది మాకు అర్హత ఉంటుంది. సో మా దేశ చట్టం ప్రకారం ఇది ఇల్లీగల్ అని అమెరికా కోర్టులో కేసు ఫైల్ చేయడం జరిగింది. సో ఇక మూడోది, అసలు అమెరికాలో ఎలా తెలిసింది జగన్మోహన్ రెడ్డి గారికి గౌతమ్ అదానీ గారు డబ్బులు ఇచ్చారనేది ఎలా నిర్ధారిస్తారు? ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్, అమెరికాలోని ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ and అదేవిధంగా సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కార్పొరేషన్, సో ఈ రెండు సంస్థలు దర్యాప్తు చేసి గౌతమ్ అదానీ తమ్ముడు కుమారుడు ఆయనపై నిఘా ఉంచి ఆయన ల్యాప్టాప్లన్నీ స్వాధీనం చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడిప్పుడు కలిశారు. సో ఆ ల్యాప్టాప్లో ఉన్న జరిగిన వ్యవహారాలన్నింటినీ డీకోడింగ్ చేసి దీన్ని కనిపెట్టి దీనిపైన కేసు ఫైల్ చేయడం జరిగిందనమాట. సో మొత్తం మీద గౌతమ్ అదానీ గారు జగన్మోహన్ రెడ్డి గారికి 1750 కోట్ల రూపాయలు ఇచ్చారు, లేదంటే ఇవ్వజూపారు. సో ఇది క్విడ్ ప్రోకో కింద వస్తుంది, క్విడ్ ప్రోకో కింద వస్తుంది కాబట్టి దీన్ని మేము ఖండిస్తున్నామని చెప్పి నిన్న కేసు ఫైల్ చేయడం జరిగింది అమెరికాలో. సో ఏదేమైనప్పటికీ ఇది ఒక పెద్ద కుంభకోణం అని చెప్పాలి.